సర్వీసులో ఉన్న టీచర్లకు టెట్ పరీక్ష 2 రోజుల్లో నోటిఫికేషన్, అర్హతలు ఇవే. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే, సర్వీసులో ఉన్న టీచర్లకు టెట్ రాసే అవకాశం, 2 రోజుల్లో నోటిఫికేషన్. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ రాసేందుకు ప్రస్తుతం పనిచేస్తున్న టీచర్లకు అవకాశం కల్పించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. 2011కు ముందు టెట్ లేకుండా ఉపాధ్యాయ వృత్తిలోకి ప్రవేశించిన టీచర్లకు టెట్ రాసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు. 2 రోజుల్లో దీనికి సంబంధించిన టెట్ నోటిఫికేషన్ను విడుదల కానుంది. సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులు ఉద్యోగంలో కొనసాగాలంటే టెట్ పాస్ కావాల్సిందేనని ఇటీవల సుప్రీంకోర్టు సెప్టెంబర్ 1వ తేదీన తీర్పు వెలువరించింది. అప్పటి నుంచి 2 ఏళ్లలో ఉత్తీర్ణులు కావాలని స్పష్టం చేసింది. 5 ఏళ్లలో పదవీ విరమణ చేయబోయే వారికి అవసరం లేదని, అయితే వారు పదోన్నతి పొందాలంటే మాత్రము టెట్ పాస్ అవ్వాలని సూచించింది. సుప్రీంకోర్టు తీర్పుపై ఇప్పటికే కొన్ని సంఘాలు రివ్యూ పిటిషన్లు కూడా వేశాయి. ఈ తీర్పు కోసం వేచి ఉండే వారికి వెసులుబాటు కల్పిస్తారు. ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చిన వెంటనే పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్ పరీక్ష షెడ్యూల్ను విడుదల చేయనుంది. ఈసారి అర్హత తగ్గింపు లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ విభిన్న ప్రతిభావంతులకు డిగ్రీలో 40% మార్కులు ఉండాలి. అదేవిధంగా బీఈడీలో ప్రవేశం కల్పిస్తున్నారు. ఈ సడలింపుకు బీఈడీ పూర్తి చేసిన అభ్యర్థులు ఆ తర్వాత టెట్ రాయాలంటే 45% అర్హత మార్కులు అవసరమవుతున్నాయి. గత కొన్నేళ్లుగా ఈ నిబంధననే సడలిస్తూ 40% ఉన్నా కూడా టెట్ రాసేందుకు అవకాశాన్ని కల్పిస్తున్నారు. అయితే ఈసారి 45% అర్హత మార్కుల్నే అనుసరించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. అయితే అర్హతలు చూసినట్లయితే ఇలా ఉన్నాయి. 2 రోజుల్లో ఇవ్వనున్న టెట్లో 2011కు ముందు ఆ తర్వాత విద్యార్హతలను నిర్ణయించింది. సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులకు సంబంధించి ఈ అర్హతల్లో విద్యార్హతల్లో కనీస మార్కులు ఉండాలనే దానిపై అయితే ఇంతవరకు స్పష్టత రాలేదు. అయితే 2011కు ముందు అభ్యర్థులు టెట్ రాసేందుకు ఎస్జిటీలకైతే ఇంటర్మీడియట్లో ఓసీలకు 45%, బీసీ, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు మరియు మాజీ సైనికోద్యోగులకు సంబంధించి 40% అర్హత మార్కుల్ని గా ఉండాలి. అయితే 2011 తర్వాత పేపర్ 1 ఎస్జిటి రాసేవారికి ఓసీ అభ్యర్థులకు నిర్ణీత అర్హతల్లో 50%, బీసీ, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, మాజీ సైనికోద్యోగులకు 45% మార్కులు ఉండాలి. అయితే పేపర్ 2 రాసేవారికి సైతం నిర్ణీత అర్హతలతో ఓసీలకు 50% మరియు ఇతరులకు 45% అయితే మార్కులు ఉండాలి. అయితే దీనికి సంబంధించి కొన్ని సంఘాలు సుప్రీంకోర్టులో కేసు వేసిన నేపథ్యంలో ఆ తీర్పు ఎలా ఉండబోతుందోనని కొంతమంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కొంతమంది దీనికి సంబంధించి టెట్ రాసేందుకు సిద్ధమవుతున్నారు. ఏదేమైనా దీని మీద ప్రభుత్వం ఒక్కసారి స్పష్టంగా సరైన నిర్ణయం తీసుకోవాలని ఏపీలోని ఉపాధ్యాయులు కోరుతున్నారు.